ఇది బేసిక్ ఆసనం అండి. ప్రతిరోజు చేసే అతి ముఖ్యమైన ఆసనాలే మనం చెప్తున్నాం. ఆరోగ్యానికి 7 ఆసనాలు, 7 ఆసనాలు ఇప్పుడు మనం డిజైన్ చేస్తున్నాం. ఇందాక కొన్ని ఆసనాలు చేసాం, అవి కాకుండా 7 ఆసనాలు. సరే, ఇవి ఆరోగ్యానికి రోజు 7 ఆసనాలు సరిపోద్దండి. 7 ఆసనాల సమయం 15 నిమిషాల సమయం. మొట్టమొదటి ఆసనం పేరు మండుకాసన్. ముఖ్యంగా ఇది డయాబెటీస్ కోసం చేస్తారు. వజ్రాసనం రండి, పిడికిలి ఇలా ఒక టచ్ చేసి నాభి దగ్గర నుంచి చేసుకోండి. Close your eyes. ఎప్పుడైనా ఆసనం చేసేటప్పుడు మీ దృష్టి అంతా, ఏకాగ్రత అంతా శరీరం మీద కేంద్రీకరించుకోవాలి. అందుకని మీరు కళ్ళు మూసేసుకుంటే ఈ లోకం కనపడదు. ఏకాగ్రత చాలా ముఖ్యం. మనసు యొక్క వేగాన్ని నియంత్రించవచ్చు. బాగా నిండుగా శ్వాస తీసుకోండి. నెమ్మదిగా సీటు మడాల మీద నుంచి తల్లులు స్లోగా, నిదానంగా, ప్రశాంతంగా ప్రశాంతంగా బాగా చూడండి. ముఖ్యంగా డయాబెటీస్కి చేసే ఆసనము, యోగాలో డయాబెటీస్ చెప్పే ఆసనం ఇందా మనం చేసిన వక్రాసనం ఒకటి, ఈ మండిక ఆసనం ఒకటి, ఇవి చాలా మేలు జరిగే ఆసనాలు. ఆసనంలో ఎవరైనా సరే మినిమం 30 సెకండ్ నుంచి 1 మినిట్ ఉంటే చాలా మంచిది. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు 10-15 సెకండ్లు సరిపోతుంది. స్లోగా బ్రీతింగ్. ఆరోగ్యానికి 7 ఆసనాలు. రెండో ఆసనం శశాంకాసనం. వజ్రాసనం ఉండండి. రెండు చేతులు బాడీ వైపులా, దీర్ఘ శ్వాస నెమ్మదిగా సీటు మడాల మీద చేసుకొని నెమ్మదిగా శరీరం ముందుకు తీసుకొచ్చి ఆరోగ్యానికి 7 ఆసనాలు, రెండో ఆసనం చేస్తున్నాం. ప్రథమాసనం మండికాసనం. 7 ఆసనాలు మీకు సమయం 15 నిమిషాలు అండి. జీవితంలో 15 నిమిషాలు మీరు ఆరోగ్యం కోసం కేటాయించుకోండి. ఆసనాలు 7 ఆసనాలు 15 నిమిషాలు, సూర్య నమస్కారాలు 5 నిమిషాలు, 12 నిమిషాలు, మీకు అవకాశం ఉంటే ఒక 15 నిమిషాలు ప్రాణాయామాలు, మొత్తం అరగంట జీవితంలో మనం అరగంట మన ఆరోగ్యం కోసం మనం కేటాయించుకోవాలి. స్లోగా రిలీజ్ చేయండి నెమ్మదిగా. మకరాసనం రండి. ఆరోగ్యానికి 3 ఆసనం చేయబోతున్నాం. అందరూ రెండు మకరాసనకి ఇలా ముందుకు వచ్చేసాను భుజంగా. ఏమిటంటే ఎడిట్ చేస్తాం, ఇబ్బంది. ఆరోగ్యానికి 3 ఆసనం, ఆరోగ్యానికి 7 ఆసనాలు. 7 ఆసనాల సమయం 15 నిమిషాలు. ఇప్పుడు మనం 2 ఆసనాలు చేసాం. మొట్టమొదటి ఆసనం మండుకాసనం, రెండో ఆసనం శశాంకాసనం, ఇప్పుడు మూడో ఆసనం భుజంగాసనం పొజిషన్. రెండు చేతులు బాడీ వైపు, రెండు పాదాల దగ్గర, గడ్డం నుదురికి ఆనించింది భూమికి, రెండు పాదాల దగ్గర ఉంచుకోండి. నెమ్మదిగా పాములాగా స్లోగా భుజంగాసనం. ఒక పడగ విప్పిన పాము ఎలా ఉంటుంది? ఈ ఆసనం వల్ల చాలా మేలు జరిగే ఆసనం అంటే లంగ్ కెపాసిటీ పెరుగుతుంది. ముఖ్యంగా వెన్నుపూసకి, కిడ్నీస్కి, దాడిగందికి, సయాటికాకి, బ్యాక్ పెయిన్కి ఎంతో ఆసనం కంపల్సరీ ఆసనం భుజంగాసనం. మన సూర్యనమస్కారం భుజంగాసనం చేస్తాం. మూడో ఆసనం ఆరోగ్యానికి 7 ఆసనాల్లో మూడో ఆసనం భుజంగాసనం. Slow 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 relax. మత్స్యగిరాసనం విశ్రాంతి తీసుకోండి.